హాయ్ ఫ్రెండ్స్, మీరు aquaculture లో చేస్తున్నట్లయితే, చెరువులలో పనిచేస్తున్నట్లయితే మీరు మీ చెరువులలో ఏ విధంగా సెట్నెట్లు అనేవి కడతారనేవి నాకు ఈ వీడియో ద్వారా కామెంట్ పెట్టండి. మేమైతే ఈరోజు సెట్నెట్లు అనేవి కడుతున్నాం అనమాట. మీరు చూడొచ్చు, గుమస్తాని మా తమ్ముడు అయితే ఇప్పుడైతే కడుతున్నారనమాట. సో మీరు చూడొచ్చు, తాళ్ళతోనైతే ఇలా 4 మూడులు ఇలాగైతే కట్టేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ముడి కట్టేసిన తర్వాత అయితే ఆ ముడికి అయితే తాడైతే కట్టాలి. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మేము కడుతున్నాము. అలాగే కొన్ని చోట్ల అయితే రకరకాలుగా సెట్నెట్లు ఉంటాయన్నమాట. 4 పలకలుగా ఇలాగా గుండ్రంగా ఉంటాయన్నమాట. సో మేమైతే ఇవి గుండ్రంగా ఉన్న అయితే కడుతున్నాము. ఇవి ఏంటంటే కొంచెం పెద్దవి అనమాట. పెద్ద రకమైన సెట్నెట్లు గుండ్రంగా అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మాకు చెరువుల్లో అయితే మొత్తం 8 సెట్నెట్లు అయితే సరిపోతాయండి. మా చెరువుకి అయితే మొత్తం 12 ఎకరాలకి అయితే మొత్తం 4 మొత్తం 8 మూలలు అలాగైతే కట్టుకుంటాం అనమాట. ఇప్పుడైతే నేను పడవ ఎక్కినండి. పడవ ఎక్కేసి ఇప్పుడే కట్టడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈ సెట్నెట్లను కట్టిన తర్వాత అయితే అర కేజీ దాకా అయితే మేత అయితే వేస్తాము. పొద్దున వేసింది అయితే సాయంత్రం అయితే చూస్తాం అనమాట. అంటే పిల్ల ఎక్కుతుందో లేదో చూడడానికి అనమాట. అంతవరకు అయితే టైం ఇస్తాము. అలాగే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్.